ఆ తర్వాత రాకడ గురించి సుదీర్ఘమైన మాటలు మనకు యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో కనబడతాయి. ఇక్కడ చదవబడిన లేఖనంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు. నెంబర్ వన్ నిరీక్షణ, రెండోది ప్రభు మాట చొప్పున, మూడోది సదాకాలం ఆయనతో ఉంటాం. నేను మరలా చెప్తున్నాను, దీంట్లో మొదటిది నిరీక్షణ, రెండోది ప్రభు మనకు చెప్పిన మాట, మూడోది సదాకాలం మనం ప్రభుతో ఉంటాం. అంటే చనిపోయిన వారిని గూర్చి చాలా మంది ఏడుస్తున్నప్పుడు వారిని ఆదరించడానికి మాత్రమే కాక సత్యాన్ని ప్రకటిస్తూ పౌలు రాసిన అద్భుతమైన మాట, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం. అంటే నిరీక్షణ కలిగిన వాళ్ళు దుఃఖపడరు, నిరీక్షణ లేనోళ్లే దుఃఖపడతారు అని పౌలు చెప్పాడు. ఏమిటా నిరీక్షణ? క్రీస్తునందుండి మృతులైన వారు మళ్ళీ లేస్తారని, వారు ప్రభుతో ఉంటారని, మనము కూడా పరిశుద్ధంగా బ్రతికితే వారిని కలుసుకుంటామని.
ఆమేన్.
దీన్ని శుభప్రదమైన నిరీక్షణ అంటారు. ఇన్ ఇంగ్లీష్ గుడ్ హోప్ అని పిలుస్తుంది. అంటే ఈ నిరీక్షణ ఎవరికైతే లేదో మన వాళ్ళు ప్రభువునందుండి మరణించారు, వారు తిరిగి లేస్తారు. ప్రభు మేఘాల మీదకి వచ్చినప్పుడు వీరు మహిమ శరీరాన్ని ధరించుకుంటారు. ఆ టైంకి బ్రతికున్న వారిలో పరిశుద్ధులైన వారు కూడా ఉన్న పాటున రెప్పపాటున లేస్తారు. వీరు వారు కలిసి సార్వత్రిక సంఘంగా ప్రభువుని ఎదుర్కొంటారు. ఈ మాట ఎవరు చెప్పారంటే ప్రభు మనతో చెప్పాడు, ప్రభు మాటను బట్టి మేము ఇది నమ్మాం అని పౌలు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలారా, క్రీస్తు నందుండి అనగా పరిశుద్ధంగా బ్రతికి, క్రీస్తు నందుండి అనగా రెండోసారి జన్మించిన అనుభవం కలిగి, క్రీస్తు నందుండి అనగా లోకం దాని ఛాయను విడిచిపెట్టి ఎవరైతే మరణిస్తారో, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు అని మనం నమ్మితే ఆయనలో ఉండి చనిపోయిన వాళ్ళు కూడా తిరిగి లేస్తారు అనేది నిజం అని చెప్పాడు. అంటే టూకీగా మీకు అర్థమయ్యే భాషలో యేసుక్రీస్తు ముప్పై మూడు సంవత్సరాలు భూమి మీద బతికి చనిపోయి తిరిగి లేచి నలభై దినాలు శిష్యులకు అగపరుచుకుని ఆయన ఆరోహణమై వెళ్ళిపోతూ తన శిష్యులతో ఆఖరిగా మాట్లాడుతూ చెప్పాడు, నేను ఇప్పుడు ఎలా వెళ్ళానో అలా మళ్ళీ వస్తాను, మీ కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను, లేకపోతే మళ్ళీ చెప్తాను, నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడు ఆయన. ఇది మనం నమ్మాలి. ఆయన మళ్ళీ వస్తాడు, మనల్ని తీసుకొని వెళ్తాడు. ఎందుకు? యేసుక్రీస్తు పుట్టుకను గూర్చిన ఎన్ని ప్రవచనాలు ఉన్నాయో యేసుక్రీస్తు రెండవ రాకడను గూర్చి అంతకంటే ఎక్కువ ప్రవచనాలు ఉన్నాయి. యేసుక్రీస్తు పుట్టుకను గూర్చిన అన్ని ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. రెండవ రాకడ గురించి కూడా అన్ని ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయి. ఈ మట్టి మట్టిలో కలిసిపోద్ది, ఆత్మ దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. పర్లేదులే, మేము ఉన్నాంలే, ఏం కాదులే, దుఃఖపడమాకు. ఈ మాటలేవి మనిషిని ఆదరించలేవట. ఈ మాటలు ఆదరిస్తాయి. ఏ మాటలు? ఆయన మళ్ళీ మేఘాల మీదకి వస్తాడు, క్రీస్తునందుండి మృతులైన వారు లేస్తారు, మనలో పరిశుద్ధులు లేస్తారు, మనమందరం కలిసి ఆయన ఎదుర్కోబోతున్నాం. వెయ్యేళ్ల పరిపాలనకు మనం సిద్ధపడబోతున్నాం.
ఈ మాటల చేత మనం ఆదరించుకోవాలి. అందుచేత ప్రియులారా, దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచాడు. మన స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఆయన మళ్ళీ మేఘాల మీదకు రాబోతున్నాడు. భూమి ఆకాశాలు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోబోతున్నాయి. నూతన సృష్టి మళ్ళీ ఏర్పరచబడబోతుంది. వెయ్యేళ్ల పరిపాలన మళ్ళీ భూమి మీద యేసు ప్రభు చేయబోతున్నాడు. కాబట్టి జీవితం ఉండగానే, ప్రాణం ఉండగానే యేసుక్రీస్తును సొంత రక్షకునుగా అంగీకరించి మారు మనసు పొంది పాప పంకిలమైన జీవితాన్ని వదిలిపెట్టి పరిశుద్ధంగా జీవిస్తూ పరిశుద్ధ సంఘమైన శరీరంలో చేర్చబడి శిరస్సైన క్రీస్తుతో జతపరచబడాలని ప్రేమతో మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అయితే భూస్థాపన చేసేటప్పుడు సమాధిలో మట్టి అందరూ వేస్తారు. కాస్త దగ్గరికి వెళ్ళి చూడొచ్చని
తండ్రి, మహోన్నతుడైన దేవా, మీకు వందనాలు నాయన. ఈ భూస్థాపన కార్యక్రమం ప్రభావ ఎంతోనైనా ఆశీర్వాదకరంగా జరిగిస్తున్నందుకు వందనాలు ప్రభావ.
వందనాలు యేసయ్యా.
నాయన తండ్రి, నాయన మీకు స్తోత్రాలు. మీ వాక్యం చెప్పినట్లుగా మన ఇది ప్రభావ చివరకు మన్నుకే చేరుతున్నట్టు ప్రభావ.
యేసయ్యా.
నాయన ఆత్మను మీ యొద్దకు చేర్చుకున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభావ.
స్తోత్రాలయ్యా.
నాయన తండ్రి, నిరీక్షణ ఇతరుల వల్లే దుఃఖపడొద్దు అంటున్నాం కాబట్టి నాయన ఈ కుటుంబానికి మీ యొక్క ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
దయచేయండి,
బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు, సేవకులు నాయన ఈ కార్యక్రమంలో పాలు పొందుతుండగా ప్రతి ఒక్కరికి మీ గొప్ప ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
దయచేయండి.
దీవించండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. మీ యొక్క ప్రభు నాయన కుటుంబాలకు కూడా నాయన తండ్రి మేలుతో నింపని ప్రార్థన చేస్తున్నాను. ముందున్న సమయం అంతా కూడా ప్రభు మీకు స్వాధీనపరచుకొని మీరే మహిమ పొందమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
దైవజనుల ప్రార్థన అంగీకరించి ప్రియ తల్లి విడిచిన కుటుంబ సభ్యులందరూ.